ఓం సాయిరాం. నా పేరు Dr. Ashok Vardhan Reddy. నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చినది సాయిబాబా యొక్క సమస్యల పరిష్కారంలో తప్పిపోయిన పిల్లలు లేదా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు, ఎవరైనా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా, అలిగి వెళ్ళిపోయినా, గొడవపడి వెళ్ళిపోయినా, లేదా తప్పిపోయింటే పిల్లలు మీరు ఎక్కడైనా ఎగ్జిబిషన్లకు, మార్కెట్కు, బజార్కి వెళ్ళినప్పుడు పిల్లలతో ఒకసారి ఎక్కువ సమూహంలో ఉన్నప్పుడు తప్పిపోతారు, లేదా కిడ్నాప్ చేసుకొని అయినా తీసుకెళ్ళిపోతారు, తెలియదు మనకి ఎలా మిస్ అయినారు అనేది. అలాంటి వాళ్ళు మన ఇంటికి తిరిగి రావడానికి ఒక మార్గం ఉంది. దానికి ఓం భూత భవిష్యత్తార్థ ఓం భూత భవిష్యద్భ భవిష్యత్ భావ దాకు భావత్ భావ వర్జితాయ నమః. ఓం భూత భవిష్యత్ భవిష్య అని రాసిన తర్వాత దాకు భవిష్యత్ భావ భవిష్యత్ భావ వ్యక్తి తాయన నమః వర్జితాయన నమః. ఈ బీజాక్షరాన్ని నేను కింద టైప్ చేసి పెడతాను, చూసుకోండి. దీన్ని నూట ఎనిమిది సార్లు రాయాలి మరియు జపించాలండి. నూట ఎనిమిది రోజులు రాయాలి మరియు జపించాలి. నూట ఎనిమిది సార్లు రాయాలి. సాయి సూచిత్ సాయిబాబా బుక్కు సచ్చరిత్ర బుక్కు ఇరవై రెండో అధ్యాయం ఉంటుంది. దాన్ని రోజు పారాయణం చేయాలి. సాయి సచ్చరిత్ర రెండు ఇరవై రెండవ అధ్యాయం రోజు పారాయణం చేయాలి. ఇలా నూట ఎనిమిది రోజులు చేయాలి. వన్ నాట్ ఎయిట్ టైం రోజులు చేయాలి. మంత్రం రాయాలి, చదవాలి వేరే, మళ్ళా ఆ బుక్ కూడా మీరు చదవాలి, అధ్యాయం చేయాలి. మధ్యలో గురువారాలు వస్తాయి కనుక మన నూట ఎనిమిది రోజుల్లో మనకు దాదాపు త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఉంటాయి. మధ్యలో గురువారాలు వచ్చిన రోజు నవధాన్యాలు, ఒక కొబ్బరికాయ, నవధాన్యాలు కొబ్బరికాయ దున్ను చుట్టూ ప్రదర్శన చేసేసి దున్నులో వేయాలి. మధ్యలో సాయిబాబాని కోరుకొని, అయ్యా మా వాడు తప్పైనాడు, ఇంటికి త్వరగా రావాలి, ఆయనకు మనసు మారే విధంగా లేదా వాళ్ళకు వే చూపించే విధంగా లేదా మాకు మార్గం చూపించండి అని చెప్పేసి స్వామిని ప్రార్థన చేసుకోండి. ఇది చేసుకుని తప్పిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, ఎవరెవరు తీసుకొస్తారు, లేదా వాళ్ళ గురించి మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. మీరు మదనపడుతున్న బాధపడుతున్న సమస్య అంతా కూడా తీరుతుంది. కావున మళ్ళీ ఒకసారి నేను కింద మెసేజ్ వీడియో చూడండి, మీకు అర్థం కాకపోతే నేను టైప్ చేసి పెడతాను కింద భాగం కిందన వీడియో కిందలో మీరు అడుగుని కానీ చూస్తే కానీ డీటెయిల్స్ ఉంటాయన్నమాట ఛానల్ గురించి, అక్కడ టైప్ చేసి పెడతాను, చూసుకొని లాభం పొందాలని కోరుకున్నాను. సెలవు తీసుకో.